Praise the lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులైయుందురు అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఈ దినము దేవుని యొక్క వాగ్దానాన్ని వింటున్న వారులారా, మీరు ఎవరి కుమారులై ఉన్నారు? దేవుని కుమారులై ఉన్నారా? దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నారా? లేకపోతే లోకము చేత నడిపించబడుతున్నారా? అపవాది చేత నడిపించబడుతున్నారా? ఒక్కసారి మీకు మీరే ప్రశ్నించుకోండి. దేవుని ఆత్మ చేత నడిపించబడువాడు ఎలా ఉంటాడంటే, స్థిరమైనటువంటి హృదయము, ఏది తన జీవితంలో జరిగినా దేవుడిని మహిమపరుస్తాడు. యోబు తన జీవితంలో ఏమి జరిగినా దేవాతి దేవుడిని యోబు ఎలాగైతే మహిమపరిచాడో అట్టి హృదయం కలిగి ఉంటాడు దేవుని కుమారుడు. యోబు దేవుని కుమారుడు గనుకే దేవాతి దేవుడు నా కుమారుడైన యోబు సంగతిని చూచావా అని అపవాదిని అడిగాడు. చూడండి, యోబు కలిగిన హృదయం మనం కలిగి ఉంటే నిశ్చయంగా మనం దేవుని కుమారులు అనబడతాం. ఆయన ద్వారా నడిపించబడేవారు ఎలా ఉంటారో తెలుసా? ఆయన ఏదేదైతే చెప్పాడో ఆయన ఆజ్ఞలను ఖచ్చితంగా పాటిస్తూ ఈ లోకంలో అనేక మంది పాటించడానికి పురికొల్పుతూ అనేక మందిని సత్యమైన మార్గంలో నడిపిస్తూ ఉంటారు. ఒకవేళ నువ్వు అనేక మందిని నడిచేవారిని కూడా డిస్క్రై డిస్క్రైజ్ చేస్తున్నావు అంటే నీలో దేవుని ఆత్మ లేదు. నువ్వు దేవుని సంఘానికి దూరం అవుతున్నావు, దేవుని యొక్క సహవాసానికి దూరం అవుతున్నావు, దేవుని యొక్క పనులకు దూరం అవుతున్నావు అంటే నీలో ఎంత మాత్రమో దేవుని ఆత్మ లేదు, దేవుని చేత నడిపించబడటం లేదు. ఎందుకంటే ఎప్పుడు పనులు పనులు పనులను చెప్పి పనులలో నిమగ్నం అయిపోతున్నావు. కానీ ఆ పనినిచ్చిన వాడిని దేవాతి దేవుని మర్చిపోతున్నావు. పూర్తిగా ఒకరోజు పని లేకుండా చేస్తే ఏంటి మన పరిస్థితి? ఆలోచన చేయండి.
ఏది ఏమైనప్పటికీ మొదటి స్థానం దేవునికి ఇవ్వండి. దేవుని ఆత్మచేత నడిపించబడండి. ఆయన ద్వారా మీరు నడిపించబడితే మీరు ఆయన కుమారులుగా కుమార్తెలుగా ఉంటారన్న విషయాన్ని మరొక మరి లోపములను సవరించి దేవుని దగ్గర ప్రార్థన చేసి ఈ దినాన్ని ప్రారంభిద్దామా? ప్రార్థన. కరుణా సంపన్నుడా, కృపగలిగిన దేవా, నీ ఆత్మ ద్వారా ప్రతి బిడ్డను నడిపించండి. నీకు వ్యతిరేకంగా ఉన్న ప్రతి బిడ్డలను కూడా మీరు మార్చండి, దీవించండి, దయ చూపించండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి ప్రతి వారిని నీ రాకడికి సిద్ధపరచమని క్రీస్తు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.